Welcome to GGLNews.
Kurnool జిల్లా గోనెగండ్ల మండల తహసీల్దార్పై jointcollector నవ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తుండడంతో పక్క అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు సూచిస్తుంటే కింది స్థాయి అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్నటి నుండి కురుస్తున్న భారీ వర్షాలకు గోనెగండ్ల మండల పరిధిలోని నష్టపోయిన వేరుశనగ పంట రైతుల కష్టాలను నేరుగా ఆమె తెలుసుకున్నారు. ప్రభుత్వ సహాయం గురించి మండల వ్యవసాయ శాఖ అధికారిని హేమలతను అడిగి తెలుసుకున్నారు. అయితే అక్కడికి jointcollector వెళ్లి గంట సేపు అయినా తహసీల్దార్ రాకపోవడంతో ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా వర్షాలు పడుతుంటే రైతులకు, ప్రజలకు అందుబాటులో ఉండకపోతే ఎలా అని ఆమె ప్రశ్నించారు. ఆమె తిరిగి ప్రయాణం చేస్తుండగా అప్పుడు వచ్చిన తహసీల్దార్ కుమారస్వామిను విధుల పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అంటూ మందలించారు. తహసీల్దార్తో మాట్లాడడం ఇష్టం లేక కారు గ్లాసు వేసుకుని jointcollector నవ్య వెళ్లిపోయారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఇమీడియట్గా సస్పెన్షన్లో పెడతారు కదా. నాకు ఎందుకు? తహసీల్దార్ చేయాల్సిన పని ఏంటో అది చేయలేకపోయారు మీరు. ఒక్కొక్క పెట్టి బట్టలు చేస్తారు కదా, బాధ్యత లేదు. నేను వచ్చి ఎంతసేపు అయిందండి? గంట సేపు అయిందా?
60. కానీ పోతుంది. ఇది ఆల్రెడీ పోయింది మేత పదరకు.
ఆ మేతకైతే పోయింది పోవడం
ఇది కానీ 2 రోజులు ఇట్లా ఉంటే కానీ ఏం పనికి రావు మేడం.
లోపల మన మార్కెట్లో అడగ మేడం.
మొలకలు వస్తుంది, లోపల విత్తనం వేస్తే ఇది కొనరు మార్కెట్లో.
ఆహా, అంటే నేనేమన్నానంటే ఇది కట్ చేసి స్ప్రెడ్ చేసి పెట్టుకోవడానికి ఉండదా అని. కట్ చేయడానికి మీకు లేబర్ లేరు అంతేనా?
లేబర్ లేము మేము.
మిషనరీ.
మేమేం చేస్తాం, పెరికిచ్చిన తర్వాత 2 రోజుల్లోనే మూడో రోజు మిషన్ పడతాము.
2 రోజులు ఇచ్చాం.
పెరికించింది ఎవరు?
ఒట్టుకు వాళ్ళు వస్తారు మేడం, లేబర్ వస్తారు,
వాళ్ళే
ఎకరాకి 5,000 మేడం. ఒక ఎకరాకి 5,000.
ఎకరాకి 5,000 వాళ్ళు పెరికేయడానికి.
మిషన్ పట్టడానికి 5,000.
కాదు, పెరికిచ్చేది సైమల్టేనియస్గా కటింగ్ కూడా చేయలేక. ఇప్పుడు ఇక్కడ గోనెగండ్ల మండలాన్ని సందర్శించడం జరిగింది. అలాగే ఇంకొన్ని మండలాల్లో కూడా ఈ గ్రౌండ్ నట్ ఏదైతే ఉందో వాళ్ళు హార్వెస్ట్ చేసుకొని రైతులు పెట్టుకొని ఉన్నారు. అయితే అది ప్లక్కింగ్ ఇంకా చేయలేకపోయారు, సీడ్ ప్లక్కింగ్. ఈ లోపు వర్షాల వలన డ్యామేజ్ జరిగింది. ఇక్కడికి వచ్చి మనం అంతా సమీక్షిస్తే తెలిసింది ఏంటంటే లేబర్ షార్టేజ్ ఉంది, మెషినరీ రెంట్కి తెచ్చుకొని చేసుకుంటున్నారు, సఫిషియంట్ నెంబర్ ఆఫ్ మిషనరీ లేదు. కాబట్టి వాళ్ళు టైమ్లీ యాక్షన్ తీసుకోలేకపోయారు. ఆర్ఎస్కే నుంచి ఎప్పటికప్పుడు అడ్వైజరీస్ ఉన్నాయి, కానీ కొంత లాస్ జరిగింది. మనం ఇన్సూరెన్స్ కంపెనీస్కి క్లెయిమ్ సబ్మిట్ చేసి వీలైనంత వరకు క్లెయిమ్ వచ్చే విధంగా, కవర్ అయ్యే విధంగా ప్రయత్నాలు చేస్తాము. అలాగే ఇప్పుడు ఈ ఫార్మర్ గ్రూప్స్ కింద చేసి వీళ్ళకి మిషనరీ సపోర్ట్ ఏ విధంగా ఇవ్వగలం సబ్సిడీతో, ఇవన్నీ కూడా నేను ఎంఏఓ గారికి చెప్పాను. ఒక యాక్షన్ ప్లాన్ చేయమని. మొత్తం ఇది కేస్ స్టడీ కింద చేసుకొని మనం రైతులను ఆదుకోవడానికి ప్రతి ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి గోనెగండ్ల న్యూస్.